నమస్తే friends, welcome to Netitharam maguva channel. Friends, నేనైతే వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాను. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే, నాలాగా మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలని ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా మన ఇంట్లో ఈ కూరగాయలు ఉండాలి. ఎందుకంటే మనం అన్నం అనేది తక్కువగా తినాలి, కూరగాయలు అనేవి అన్నానికంటే రెట్టింపు డబల్ ఉండాలి. మరి అట్లాంటి కూరగాయలు కొన్ని ఉంటవి, అవి మనం తెచ్చుకుంటే మన ఇంట్లో వాళ్ళందరికీ పెట్టచ్చు, మనం కూడా తినొచ్చు. నా వీడియోలో అంటే నేను చేసేది ఒక మిడిల్ క్లాస్ డైట్ ప్లాన్ అండి. సో మిడిల్ క్లాస్ వాళ్ళు చేయొచ్చు, అలాగే ఒక వర్కింగ్ ఉమెన్ కూడా చేయొచ్చు అండి. అంత సింపుల్గా ఉంటాయి. బరువు తగ్గడం పెద్ద కష్టమేం కాదండి. ఇట్లా నేను చెప్పినట్టు చేసి ఎంత కాలమన్నా చేయొచ్చు. మనము నెలకి కనీసము 6 నుంచి 8 kgs తప్పకుండా గ్యారంటీగా తగ్గుతారు. సో నేను తగ్గుతూ వస్తున్నాను, సో మీరు కూడా ఫాలో అయితే తప్పకుండా తగ్గుతారు. సో ఇంట్లో మన ఏమేం కూరగాయలు తెచ్చుకోవాలి, వారానికి సరిపడా తెచ్చుకుంటాం కదా. ఒక వారం ఇప్పుడు నేను చెప్పినవి తెచ్చుకోండి, ఇంకో వారం నేను మళ్ళీ చెప్తా అండి, అవి తెచ్చుకోండి. ఇవి మనం తినొచ్చు, మన ఇంట్లో వాళ్ళు తినొచ్చు. అంటే ఈ డైట్లో మనం ఎక్కువ ఏ కూరగాయలు తినొచ్చు అనేది నా వీడియో అండి. ఇక్కడ నేను ఏం తాగుతున్నా అనుకుంటున్నారా? ఇది బ్లాక్ టీ అండి. ఇంకా టీని తొందరగా మానలేము అనుకునే వాళ్ళు బ్లాక్ టీ తాగండి, వితౌట్ షుగరు. ఎన్నిసార్లు అంటే 2-3 సార్లు కూడా తాగొచ్చు. లేదు మనకి ఎప్పుడైనా హెడేక్ ఉన్నప్పుడు కూడా ఇలా బ్లాక్ టీ తాగొచ్చు, లేదంటే గ్రీన్ టీ తాగొచ్చు. ఇక ఈరోజు నేను మార్కెట్ నుండి వారంకి సరిపడా కూరగాయలు తెచ్చిన. దాంట్లో ఏమేమి ఉన్నాయంటే ముందుగా అయితే వాటర్ మెలన్ చూపించాను, తర్వాత ఇది బీరకాయ. వాటర్ మెలన్ తప్పకుండా తెచ్చుకోండి కూరగాయలతో పాటు అది కూడా. ఇంకా వాటర్ మిలను, కీరా, బీరకాయ, ఈ గోరుచిక్కుడు, చిక్కుడుగాయ, బీర్నీసు, పచ్చిమిరపకాయలు, టమాటా, బెండకాయ, క్యాప్సికము ఇవైతే నేను తెచ్చినాను. ఇంకా ఇంకా కొన్ని కూడా ఉంటాయండి మనకు కూరగాయలు, అవి కూడా మనకి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడతాయి. అది ఏంటి అంటే మనకి ఫైబర్ ఎక్కువగా ఉండేటి. ఇప్పుడు నేను ఇవైతే తెచ్చుకున్నానో మార్కెట్ నుండి, అవి మీకు చూపించిన. సో క్యారెట్, కీరా అండ్ వాటర్ మిలన్ అయితే ఇవైతే తప్పకుండా తెచ్చుకోవాలి. కూరగాయలతో పాటు ఇవి కూడా తెచ్చుకోండి. నేను అందుకే మార్కెట్ నుండి ఎప్పుడు కూరగాయలు తెచ్చినా వాటర్ మిలన్, కీరా, క్యారెట్ అయితే తప్పకుండా తెచ్చుకుంటాను. ఒకవేళ కూరగాయలు తెచ్చినప్పుడు మనకు దొరకకపోతే బయట ఎక్కడైనా మనం తెచ్చుకోవాలి. ఏ కూరగాయలు తెచ్చుకున్నా ఇవి మన ఇంట్లో ఉండాలి. ఇంకా ఇవి ఒక వారం తెచ్చుకున్నాము, ఇంకో వారంలో మీరు సోరకాయ తెచ్చుకుంటారు. సోరకాయ అయితే ఉట్టి కూర తినేయచ్చండి. అది వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి సోరకాయ కూర చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. వీలైతే 2-3 రోజులకు ఒక్కసారి వండుకోండి. ఎన్ని అంటే సోరకాయ కూర ఎన్నో రకాలుగా మనం వండుకోవచ్చు, అట్లా వండుకొని తినవచ్చు. వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. చాలామంది అయితే సోరకాయను జ్యూస్ చేసుకొని తాగుతూ ఉంటారండి, సో వెయిట్ లాస్ కోసం. ఇక వారంలో 2 సార్లు అయినా ఆకుకూర తీసుకోండి. ఆకుకూరలల్లో మీకు నచ్చింది తీసుకోండి. పాలకూర, ఇంకా గోంగూర, రకరకాల ఆకుకూరలు ఉన్నాయి కదా, మీకు నచ్చిన ఆకుకూర తీసుకోవచ్చు. ఇంకా మష్రూమ్స్ తీసుకోండి, రాజ్మా, పెసర్లు. ఇవి అయితే ఏంటి అంటే నైట్ నానబెట్టుకొని మొలకలు వచ్చిన తర్వాత కూర చేసుకోవాలి. లేదు అంటే మొలకలు రాకపోయినా నానబెట్టి మనం మార్నింగ్ అయితే కూర చేసుకోవాలి. ఇంకా దొండకాయ, పొట్లకాయ, కాలీఫ్లవర్ ఇవన్నీ కూడా మనము అన్నము అయినా చపాతీ అయినా తీసుకున్నప్పుడు ఈ కూరలు అనేది మనం ఎక్కువ తినొచ్చు. వీటితో మనకి తొందరగా కడుపు నిండుతుంది. దీంట్లో ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. దీంతో వెయిట్ లాస్ అనేది తొందరగా అవుతాము. ఇవన్నీ కూడా మనం తినొచ్చు, మన పిల్లలకు పెట్టొచ్చు, ఇంట్లో వాళ్ళకి వండిందే మనం తినొచ్చు. ఇవన్నీ మనము ఇంకా కూరగాయలకి వెళ్ళినప్పుడు ఇవి తెచ్చుకుంటారని ఒక ఐడియా కోసం అయితే నేను వీడియోని షేర్ చేస్తున్నా. సో మీకు తెలుసుంటే మీరు కూడా కామెంట్ చేయండి.